హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. సీట్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి సీట్ అలొకేషన్ గురించి వైఎస్ఆర్సీపీ ఏం చెప్పిందో ఒకసారి చూద్దాం. 50% of total seats MLA plus MP, అంటే 100 సీట్లలో 84 ఎమ్మెల్యే 16 ఎంపీ సీట్లు బీసీ ఎస్టీ మైనారిటీ కమ్యూనిటీస్కి ఇచ్చామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ప్రకటన ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే 100 సీట్లలో 50% సీట్స్ వీళ్ళకి ఇచ్చినట్టు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ. ఇక 175 ఎమ్మెల్యే సీట్స్ లెక్క చూసుకుంటే ఎస్సీలకి 29, ఎస్టీలకి 7, బీసీలకి 48, ఓసీలకి 91, 7 మైనారిటీలు, 19 మంది మహిళలు ఉన్నారు ఈ మొత్తంలో. ఇక 25 ఎంపీ సీట్స్లో చూస్తే ఎస్సీలకు 4, ఎస్టీలకు 1, బీసీలకు 11, ఓసీలకు 9. ఎంపీ సీట్లలో బీసీలకే ఎక్కువ ఇచ్చారు. ఇందులో మళ్ళీ 5 మహిళలు ఉన్నారు. ఇక 200 ఎమ్మెల్యే అండ్ ఎంపీ సీట్స్లో చూస్తే డిస్ట్రిబ్యూషన్ వచ్చేప్పటికి ఎస్సీ 33, ఎస్టీ 8, బీసీ 59, ఓసీ 100, 7 minorities, 24 women. Women 24 మంది ఉంటే మైనారిటీలు 7 ఉన్నారు. There is a significant increase in the representation given to SC, ST, BC and minority communities when compare to 2019. 2019తో పోలిస్తే ఈసారి మైనారిటీలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, మహిళలకి ఇచ్చిన సీట్ల సంఖ్య పెరిగింది అని. A total of 11 more seats are given to these communities. మొత్తం 11 సీట్లు వీళ్ళకి ఇచ్చారట. కంప్లీట్గా 11 అదనపు సీట్లు ఇచ్చారు ఈ కమ్యూనిటీస్కి. Taking up the number of seats to SC, ST, BC, minorities community to 50%. ఈ వీళ్ళకి, ఈ సామాజిక వర్గాలకి 50% ఇచ్చాము. Comparison of SC, ST, BC, minority seats 2019, 2024 175 MLA సీట్స్కి వచ్చేప్పటికీ ఎలాంటి లెక్క వాళ్ళు వేస్తున్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కమ్యూనిటీస్కి 7 ఎమ్మెల్యే సీట్స్ పెరిగాయట, ఇచ్చారట ఇంతకుముందు when compare to 2019. సరే, 2019 లెక్క చూస్తే ఎస్సీలకి 29 ఇస్తే 2024లో 29 ఎస్సీలకి ఇచ్చిన నెంబర్ అదే. ఎస్టీలకి 7 గాను 7 ఇచ్చారు, ఇప్పుడు 7 ఇచ్చారు. బీసీలకి 41 2019లో ఇస్తే ఇప్పుడు 48, 7 సీట్లు అదనంగా పెరిగినాయి. అంతకుముందు మొత్తంగా కలిపి ఈ కేటగిరీలకి 77 ఇస్తే ఇప్పుడు 84కి పెరిగినాయి. ఉమెన్ అండ్ మైనారిటీ ఎమ్మెల్యే దానికి కంపారిజన్కి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఏం చెబుతుందంటే ఉమెన్కి 2019లో 15 మందికి ఇస్తే 24లో 19, ఈసారి 4 పెంచిచ్చారు. మైనారిటీ అప్పట్లో 5 ఇస్తే ఈసారి 7. తెలుగుదేశంలో ఇప్పటివరకు లింగులు ఇటుకమంటే ఒక్కళ్ళు ఉన్నారు నంద్యాల నుంచి.
లా గుంటూరు ఇస్తే మరి ఈస్ట్ అదొకటి, ఇద్దరు అవుతారేమో. ఇక 25 ఎంపీ సీట్స్కి వచ్చేప్పటికి కంపారిజన్ ఎలా చెప్తున్నారంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కమ్యూనిటీస్కి అయితే 4 ఎంపీ సీట్స్ పెంచారు when compare to 2019. Women కమ్యూనిటీకి వచ్చేప్పటికి ఒక ఎంపీ సీట్ పెంచారు 2019తో పోలిస్తే. ఎస్సీలకి 2019లో 4 ఎంపీ సీట్లు అయితే ఇప్పుడు 4, ఎస్టీలకి ఒకటైతే ఒకటే ఉంది ఇప్పుడు, బీసీలకి 7 అయితే 11, 4 పెంచారు. టోటల్ 12 2019లో అయితే 2024లో 16 ఇప్పుడు. ఇక ఉమెన్ ఎంపీ వచ్చేప్పటికి కేటగిరీ 2019లో నలుగురికి ఇస్తే 2024లో ఐదుగురికి ఇచ్చారు, ఒక సీట్ పెంచారు. ఇక 200 ఎమ్మెల్యే ప్లస్ ఎంపీ సీట్స్కి వచ్చేప్పటికి for SC ST BC minority communities 11 MLA plus MP అండి ఇక్కడ చెప్పేది. 11 seats are increased when compare to 2019. For women communities 5, మళ్ళీ ఎమ్మెల్యే ఎంపీ కలిపి seats are increased when compare to 2019. ఒకసారి లెక్క చూద్దాం. 2019లో ఎస్సీలకి ఎంపీ ఎమ్మెల్యేస్ అండ్ ఎంపీ కలిపి 33 ఇస్తే ఇప్పుడు 33, ఎస్టీలకి 8 ఇస్తే 8 ఉన్నాయి, బీసీలకు 48 ఇస్తే అప్పుడు ఇప్పుడు 59, అంటే 11 పెరిగినాయి. అప్పుడు మొత్తం సీట్లు 89 అయితే ఇప్పుడు 100. Women and minority MLA and MP కేటగిరీకి వచ్చేప్పటికి 2019లో ఉమెన్కి 19 ఇస్తే 2024లో 24 ఇచ్చారు. అంటే ఇది ఎమ్మెల్యే అండ్ ఎంపీ కలిపండి. మైనారిటీ అప్పట్లో 5 ఇస్తే ఇప్పుడు 7 ఇచ్చారు, రెండు పెరిగినాయి. సో ఇట్లా చూస్తే when compare to 2019 more representation is to women is given. అప్పటితో పోలిస్తే మహిళలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చాం. 24 సీట్స్ మహిళలకు ఇచ్చాం, 19 ఎమ్మెల్యే 5 ఎంపీ అన్నట్టు. 5 సీట్స్ ఏమో 5 ఇది చూస్తే కనుక 5 సీట్లు అదనంగా ఇచ్చినట్టు 2019తో పోలిస్తే అనేది వైఎస్ఆర్సీపీ లెక్క. Party has recognised cadre who worked for the party and gave 14 seats to leaders from local bodies or grass roots like ZPTC, MPTC, sarpanch. కార్యకర్తలు సర్పంచుల నుంచి జెడ్పీటీసీ ఎంపీటీసీల నుంచి 14 మందిని ఐడెంటిఫై చేశారట వైఎస్ఆర్సీపీలో. ఆ స్థాయి వాళ్ళని కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇచ్చామని చెప్పుకుంటుంది YSRCP. Out of the total 200 candidates selected for either MLA or MP, 77% of them means 153 candidates, 131 MLA, 22 MPs candidates are graduates and above. 153 మంది గ్రాడ్యుయేట్స్ పైన చదువుకున్న వాళ్ళే. There are 58 post graduates and 6 doctorates. 58 మంది పీజీ చేసిన వాళ్ళు, 6 డాక్టరేట్స్ ఉన్నవాళ్ళు 6 ఉన్నారు. 17 మంది డాక్టర్లు ఉన్నారు, 15 మంది లాయర్లు ఉన్నారు, 34 మంది ఇంజనీర్లు ఉన్నారు, 5 టీచర్లు ఉన్నారు, 2 సివిల్ సర్వెంట్స్ ఉన్నారు, ఒక డిఫెన్స్ పర్సనల్ రక్షణ శాఖ నుంచి ఒక జర్నలిస్ట్ ఉన్నారు, కన్నబాబు గారు journalist. Out of the total 175 MLA candidates selected, 75% of them అంటే 131 candidates are graduates and above.
గ్రాడ్యుయేట్స్గానే పైన చదువుకున్న వాళ్ళు. 47 పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు అండ్ 4 డాక్టరేట్స్ ఉన్నారట. ఏది ఇదంతా 175 ఎమ్మెల్యే క్యాండిడేట్స్లో. ఇక ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి వచ్చాడు 13 మంది డాక్టర్లు, 11 మంది లాయర్లు, 34 మంది ఇంజనీర్లు, 5 టీచర్లు, 2 సివిల్ సర్వెంట్స్, ఒక డిఫెన్స్ పర్సనల్, ఒక జర్నలిస్టు ఉన్నారు. 14 సీట్లేమో లోకల్ బాడీస్ నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ కార్యకర్తల నుంచి ఇచ్చారట. Out of the total 25 MP candidates selected, 88% of them అంటే 22 మంది graduates and above. There are 11 post graduates and 2 doctorates. ఇక ఎంపీ క్యాండిడేట్స్కి వచ్చేప్పటికి 4 డాక్టర్లు, 4 లాయర్లు, ఒక చార్టెడ్ అకౌంటెంటు, ఒక మెడికల్ ప్రాక్టీషనర్ ఉన్నారు. ఇదండి వైఎస్ఆర్సీపీ సామాజిక సమీకరణాల లెక్క. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఈ స్థాయిలో ఈ ఎనలైజేషన్ ఇవ్వటానికి మరి వాళ్ళ సోషల్ మీడియా ఇంకా ఎందుకు ముందుకు రాలేదో తెలియదు. ఎందుకంటే గొంతులో పచ్చెలక్క పడుతుంది. ఇక్కడేంటి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అడ్వాంటేజ్ ఉంది, మా రెడ్ల కన్నా మేము బీసీలకే ఎక్కువ ఇచ్చామని చెప్పుకోవడానికి. తెలుగుదేశానికి వచ్చేప్పటికీ మా కమ్మల కన్నా మిగిలిన వాళ్ళకి ఎక్కువ ఇచ్చామని చెప్పుకోవడానికి వాళ్ళకి అక్కడ లేదు. అందులో అసలు ఒక సామాజిక వర్గం లేనే లేదు, వాళ్ళు గుర్తించలా. వాళ్ళకి కార్పొరేషన్ ఇస్తే చాలు బ్రాహ్మలకి, వాళ్ళకి సీట్లు ఇవ్వాల్సిన అవసరం లేదని. వేరే ఈయన ఇచ్చాడు, ఇక్కడ సీట్ ఇచ్చాడు. జనసేన నుంచి కూడా ఆ కమ్యూనిటీ నుంచి ఒకరికి సీటు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. మరి మన చంద్రబాబు సార్కి బహుశా కమ్యూనిటీ ఇంకా కనపడలేదేమో, వాళ్ళని పిలిచి ఏదో సాధికారక సమితులు పెట్టేసి వాళ్ళని ఏదో చప్పట్లు కొట్టే 100 మంది వచ్చారు, వాళ్ళకి స్తోత్రపాఠాలు చేస్తే అయిపోతుందని అనుకున్నారేమో. బహుశా వారు ఇవ్వలేదు, 144 సీట్లు ఇవ్వాలి. మిగిలిన దాంట్లో ఏమన్నా ఇస్తారన్న ఆశ కూడా ఆ కమ్యూనిటీకి లేదు. ఆ కమ్యూనిటీ ఓట్ల కోసం ప్రతి ఊళ్ళోనూ సమావేశాలు పెడతా వస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.